మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్, మీ పేరు?
హాయ్. Anji.
Okay, Bigg Boss season 8 చూస్తున్నారా?
చూస్తా.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ సీజన్ అన్ని సీజన్స్తో పోల్చుకుంటే?
ఓకే, పర్లేదు.
పర్లేదా?
అన్ని సీజన్ కన్నా ఈ సీజన్ కొంచెం డల్ ఉంది.
డల్గా ఉంది. అంటే అంత ట్విస్ట్ టర్న్స్ అన్లిమిటెడ్ ఫన్ అన్నారుగా, ఏం లేదా మరి ఇప్పుడు ఫైనల్గా వస్తుంది?
ఇప్పుడు ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కరు రేజ్ అవుతారు. ఇప్పుడు ఫస్ట్ అంత లేకుండే, ఇప్పుడు ఫైనల్ కాబట్టి అందరూ మంచిగా ఆడుతున్నారు.
ఇప్పుడు మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు?
ఫస్ట్ నుంచి నిఖిల్ అనుకున్నాం, ఇప్పుడు ఇంకా మంచిగా ఆడుతున్నాం. ఇంకా ఒక ఫ్యాన్ అని ఉంటుంది కదా, అట్లా నిఖిల్.
నిఖిల్ ఫ్యాన్.
అట్లా.
అమ్మాయిలు ఎవరు మీకు ఇష్టం, ఎవరు బాగా ఆడుతున్నారు?
ప్రణవి.
ప్రేరణ.
పేరున.
ప్రేరణ ఇష్టం. ఎందుకు?
అంటే మంచిగా ఆడుతుంది గేమ్, ఒక girl tiger,
Lady tiger.
Lady tiger, మంచిగా ఆడుతుంది. ఒక అబ్బాయిలతోని ఈక్వల్ ఈక్వల్ ఉంటుంది.
ఈక్వల్గా ఆడుతుంది. అంటే ఫస్ట్ నుంచి ఎఫర్ట్స్ పెట్టి మెగా చీఫ్ అయింది. మరి మెగా చీఫ్ బాగా చేసిందా?
బాగా చేసి, మంచిగా చేసి, చాలా బాగా.
బాగా చేసింది. ఓకే. విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ఫస్ట్ అంత లేకుండే, ఇప్పుడు లాస్ట్ కాబట్టి చాలా ఇప్పుడు స్పోర్ట్స్ పెంచింది కొంచెం ఎఫర్ట్స్, చాలా బాగా ఆడుతుంది ఇప్పుడు. ఫస్ట్ అంత లేకుండే, ఇప్పుడు ఆడుతుంది. లాస్ట్ ఫైనల్ కాబట్టి ఇప్పుడు మంచిగా ఆడుతుంది.
అంటే ఒకవేళ విష్ణుప్రియ స్టార్టింగ్ నుంచి ఇలానే ఆడితే ఒకవేళ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉండేదా?
ఫస్ట్ నుంచి అలా స్టార్ట్ చేస్తే విన్ అయ్యే ఛాన్స్ ఉండేది, కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది మెల్లమెల్ల. అయినా ఉంది ఆమె ఛాన్స్, సెకండ్ ప్రైజ్ కన్నా ఉంటుంది.
ఓకే, మరి పృథ్వీ ఎలా ఆడుతున్నాడు? మొన్న గేమ్ ఎలా ఆడాడు?
చాలా బాగా ఆడాడు, మంచిగా ఆడాడు. ఎట్లా అంటే
అసలు విన్నర్ రోహిణి అవుతుంది అనుకున్నారా లేదంటే పృథ్వీ అవుతారు అనుకున్నారా ఆ గేమ్లో?
ఫస్ట్ అమ్మాయి ప్రోజన్ ఆడుతున్నాం అనుకున్నాం, తర్వాత లాస్ట్కి గెలిచింది.
రోహిణి. రోహిణి గెలిచింది కదా, అదే పృథ్వీ గెలుస్తాడు అనుకున్నారా లేదా రోహిణియే గెలుస్తుందని అనుకున్నారా మీరు ముందు, గెలవక ముందు?
పృథ్వే అనుకున్నాం ఫస్ట్, కానీ చాలా కష్టపడ్డది లాస్ట్కి.
పృథ్వీ. ఆ ఎఫర్ట్స్ చూసా. ఓకే, ఇప్పుడు యష్మి ఎలిమినేట్ అయిపోయింది, సో ఎలా అనిపిస్తుంది మీకు?
కొంచెం ఒక ఫన్, ఇంట్లో ఏదో లేనట్టు ఖాళీ ఇట్లా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు అరుస్తూ ఉండేదే ఎంటర్టైన్ చేస్తూ.
అంతే.
అంటే సాడ్ ఉందంటారా, హ్యాపీనెస్ ఏం లేదా?
అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఆడపిల్ల ఉందంటే కళ కళ ఉంటుంది కదా, అట్లా ఒక ఇంట్లో అంతే,
ఆ కళ పోయిందంటారు. అంటే ఫెయిర్ అనిపించిందా అన్ఫెయిర్ అనిపించిందా యష్మి ఎలిమినేట్ అయిపోవడం?
కొంచెం ఏదో లేనట్టు అన్ఫేర్
అన్ఫెయిర్ అంటారు. ఓకే, ఇప్పుడు మీకు అంటే ఎవరైనా కన్నింగ్గా ఎవరైనా అనిపిస్తున్నారా హౌస్ మేట్స్లో?
అంటే అర్థం అవ్వాలి.
కన్నింగ్ అనిపిస్తున్నారా ఎవరైనా? ఫ్లిప్పర్ కన్నింగ్ అలాగా ఎవరు అనిపించారు?
ఏం లే,
ఓకే, రోహిణి అవినాష్ వాళ్ళిద్దరు కామెడీ ఎలా ఉంది?
చాలా బాగుంది. వాళ్ళ వల్లనే కొంచెం Bigg Boss చూడబుద్ధి అవుతుంది.
వాళ్ళిద్దరు వల్ల.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాతనే Bigg Boss బాగుంది అంటారు అయితే.
అంతే.
టేస్టీ తేజ ముందు సీజన్లో ఎలా ఆడాడు, ఇప్పుడు ఎలా ఆడుతున్నారు?
ముందు సీజన్లో ఫస్ట్ కాబట్టి ఏం కాలేదు, ఇప్పుడు రెండు సీజన్లు చూస్తున్నాం కాబట్టి చాలా మంచి.
అసలు టేస్టీ తేజ ఎలా ఆడతారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
అస్సలు చేయాలి, మంచిగా ఆడుతున్నారు.
నబీల్ ఎలా ఆడుతున్నాడు?
అవన్నీ కూడా ఇప్పుడు ఆడుతున్నారు బాగానే.
ఓకే, టాప్ 5 అంటే ఎవరెవరి పేర్లు చెప్తారు?
ఫస్ట్ అయితే నిఖిల్,
నిఖిల్, ఆబ్వియస్లీ నిఖిల్ అంటారా? నిఖిల్,
తర్వాత విష్ణు,
విష్ణు,
ప్రణవి, ప్రేరణ, ప్రేరణ మర్చిపోతా, ప్రేరణ, ఇంకా
ప్రేరణ. ఓకే. నబీల్ వచ్చే ఛాన్సెస్ గౌతమ్ కానీ అవినాష్, రోహిణి వీళ్ళు ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అవినాష్, రోహన్.
అవినాష్ వస్తాడు. ఓకే, రోహిణి.
అంతే.
అంటే పృథ్వీ కానీ నబీల్ కానీ వచ్చే ఛాన్సెస్ లేవంటారా?
అంటే వాళ్ళు గేమ్ పైన ఎక్కువ చూస్తలేరు, ఉన్నా అంటే ఉన్నారు అంతే.
ఓకే, ఫైనల్గా మీరు విన్నర్ మెటీరియల్ అంటే ఎవరి పేరు చెప్తారు?
నిఖిలే చెప్తా, అభిలాష్ నిఖిలే అంతే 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 అంతే.
నిఖిలే. ఆబ్వియస్లీ నిఖిల్ అయిపోవాలి, విన్నర్ అవ్వాల్సింది అంతే. ట్రోఫీ అంటే నిఖిలే, నిఖిల్ అంటే ట్రోఫీ. Okay, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్ అక్క. శేషగిరి.
కుష్వంత్.
ఓకే, Bigg Boss చూస్తున్నారా?
డైలీ చూస్తాం అక్క.
ఎలా అనిపిస్తుంది మరి?
చాలా బోరు కొడుతుంది అక్క.
బోర్ కొడుతుంది ఎందుకు?
ఆ విష్ణు ఇంకా వాళ్ళ స్టోరీ వినడంలోనే కొడుతుంది కానీ గేమ్స్ పరంగా మంచిగా ఉంది కానీ వాళ్ళ స్టోరీనే చిరాకు దొబ్బిస్తుంది ఎప్పుడు చూసినా.
ఎందుకు? జెన్యూన్గా ఉంటుంది కదా విష్ణు పృథ్వీతో.
ఆ జెన్యున్ ఉంటుందో ఏమో. మళ్ళీ నిన్న మొన్న అఖిల్తో కూడా స్టోరీ నడిపింది, ఆ నిఖిల్తో కూడా స్టోరీ జరిపింది, మళ్ళీ రోహిణితో గొడవ పడింది.
నిఖిల్.
అదేందో జెన్యున్ అనిపించలేక నాకు మాత్రం.
అంటే నార్మల్గా అంటే ముందు ట్రై చేశాను అంది కదా, అది నిజంగా ఆమె అన్నదా లేదంటే రోహిణి అలా క్రియేట్ చేసిందా, ఏమంటారు?
ఆమె నిజంగానే అనిందని నేను మాత్రం అనుకుంటా అక్క. ఎందుకంటే లైఫ్లో ఇది క్రియేట్ చేయడం సెట్ అయితే చేసుకోవడం, లేకుంటే లేదు ఏందాక అనిపిస్తే ఒక్కరితోనే ఉండాలి కానీ ఇది ఇద్దరితో ఏంది.
అవును,
అందుకే నాకు అక్కడ జెన్యున్ అనిపించలేదు, జెన్యున్ అనిపించలేదు.
అక్కడ జెన్యూన్ అనిపించలే. ఓకే, పృథ్వీ ఎలా ఆడుతున్నాడు గేమ్?
పృథ్వీ సూపర్ ఆడుతుంది, మంచిగా ఆడుతుంది పృథ్వీ.
మొన్న విన్ అవుతారు అనుకున్నారా?
మొన్న విన్ అవుతా అనుకోలే కానీ అయ్యింది.
విన్ అవ్వలే కదా లాస్ట్.
పృథ్వీ కాదు, రోహిణి పృథ్వీ విన్ అవ్వలే కానీ నేను సపోర్ట్ మాత్రం పృథ్వీకే చేస్తాను ఇప్పుడు.
రోహిణి పృథ్వీ.
ఎందుకంటే మంచిగా యాటిట్యూడ్తో మంచిగా ఆడతాడు, వెల్ ప్లేడ్, మంచిగా హ్యాండ్సమ్ కూడా ఉంటాడు, అందరు లైన్లో కూడా పడిపోతారు, మంచిగా ఆడతాడు అక్క. కానీ పృథ్వీ
ఓకే, మొన్న రోహిణి గేమ్ ఆడింది కదా, మెగా చీఫ్ అవుతుందని మీరు అనుకున్నారా?
నేను మాత్రం అస్సలు అనుకోలేక, ఆమె మీద అస్సలు హోపే లేదు, కానీ అయ్యింది. ఏం చేయాలి.
ఓకే, యష్మి ఎలిమినేషన్ మీకు ఎలా అనిపిస్తుంది?
నేను యష్మి ఎలిమినేషన్ చూడలేక, చూడలే ఎలిమినేషన్
చూడలేదు. అంటే నార్మల్గా యష్మి ఎలిమినేట్ అయిపోవడం ఫెయిర్ అనిపిస్తుందా, అన్ఫేర్ అనిపిస్తుంది?
అన్ఫేర్, అన్ఫేర్.
అన్ఫేర్. ఎందుకు?
మేము ఇష్టం పడుతున్నాం కాబట్టి అందుకే.
మీరు ఇష్టపడుతున్నారు అంటే అంటే ఫ్యాన్స్ ఎలా ఫ్యాన్స్ అంటే తను ఆడే గేమా, క్యూట్నెస్సా లేదా ఎంటర్టైన్మెంటా?
తన క్యూట్నెస్, ఆల్వేస్ క్యూట్నెస్, ఎంటర్టైన్మెంట్. తన కోపం కూడా జెన్యున్గా చెప్పేస్తుంది ఒకరి మీద, అంటే దాచుకొని స్ట్రేట్ ఫార్వర్డ్ ఒకటి, ఎవరి మీద చెప్పి ఆపి చెప్పడం లేదు, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్.
స్ట్రైట్ ఫార్వర్డా?
అది చాలా నచ్చింది దాంట్లో యష్మిలో.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ స్టార్టింగ్లో మంచిగా ఆడుతుండే, ఇప్పుడు కూడా కొంచెం డల్ అయిపోయింది.
స్టార్టింగ్లో చాలా మంచిగా అనిపించిండు, కానీ ఇప్పుడు డల్గా కూర్చోవడం, మళ్ళీ ఒంటరిగా ఫీల్ అయిపోవడం.
అంటే మొన్న నామినేషన్స్ అయినప్పటి నుంచి అలా అనిపిస్తున్నారా, లేదంటే ఎప్పటి నుంచి అనిపిస్తారు నిఖిల్ డల్గా?
అది నాకు 3 వీక్స్ నుంచి అనిపించింది నాకు.
3 weeks.
Yeah, 3 Weeks అప్పుడు నుంచి చాలా డల్ అనిపించింది నాకు బిగ్
okay. అమ్మాయిల్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
అమ్మాయిలు ఇప్పుడు ప్రస్తుతానికి రోహిణి మంచిగా ఆడుతుంది.
రోహిణి.
యా, ఎమోషనల్ కాకుండా కొంచెం మంచిగా ఆడుతుంది. అవినాష్ ఎంటర్టైన్మెంట్ నాకు చాలా బాగా నచ్చింది.
టేస్టీ తేజ.
మ్యామ్, టేస్టీ తేజ కూడా నాకు లైట్గా అనిపిస్తాడు, కానీ ఆ కిస్తి వచ్చింది కదా మధ్యలో, అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది మ్యామ్.
టేస్టీ తేజ.
చాలా ఫేమస్ అయిపోయింది, ఓవర్ నైట్లో ఫేమస్ అయింది నాకు అది.
నిన్నటి వరకు తెలియలేదు కదా ఎవరు పెట్టారు కిస్ అనేది.
కానీ తెలిసినాక అదే ఫేమస్ అయింది నాకు. నేను కూడా అదే రీల్స్లో చాలా చూశాను.
అంటే తేజ హ్యాపీనెస్ అది
మొత్తం ఎక్స్ప్రెస్ చేసేసి మొత్తం తిరుగుకుంటూ ఏదో చిన్న రూమ్లో చిన్న పిల్లలాగా బాల్ ఇస్తే ఎంత సంతోషం పడతారో అట్లా సంతోషం పడ్డాడు.
చిన్న పిల్లలు.
ఫీల్ హ్యాపీ అలాంటి సిచ్యువేషన్స్.
ఓకే, నబీల్ ఎలా ఆడుతున్నాడు?
Nabeel Sher always king.
Share లెక్క ఆడుతున్నాడా?
Yeah, కప్ప ఆడే కొడతాడు, నాకు 100% గ్యారంటీ ఉంది కొట్టాలి.
నబీలే. మరి నిఖిల్, గౌతమ్ వాళ్ళు కొట్టే ఛాన్సెస్ లేవంటారా?
నిఖిల్ సెకండ్ పొజిషన్ ఓకే, విన్నర్గా రన్నర్గా. గౌతమ్ అంత లేదు.
థర్డ్ పొజిషన్, థర్డ్ ఎవరు వస్తారు?
థర్డ్ ఓవర్ వస్తారు నాకు తెలిసి మేబీ రోహిణి అనుకుంటున్నా.
Top 3. Rohini.
Rohini.
Fourth,
Fourth maybe Prithvi.
fifth
Fifth Avinash వస్తాడు అక్క.
Avinash. అంటే ప్రేరణ వచ్చే ఛాన్సెస్ ఏం లేవా?
అవినాష్.
లేడీ టైగర్ అంటారు కదా, తన గేమ్స్ బాగా ఆడుతుంది అంటారు కదా.
ప్రేరణ ఎమోషనల్ చాలా అయిపోతుంది అక్క, కానీ ఆడుతుంది. కానీ డెసిషన్ సంచాలకు వచ్చినప్పుడు డెసిషన్ చక్కగా తీసుకోవడం రాదు. ఒకరి మీద అరిచేస్తుంది, ఒకరి మీద ఫోర్స్ పడిపోతుంది. అది నచ్చలేదు అక్క అసలుకి. కానీ ప్లే మంచిగానే ఆడుతుంది, కానీ అలాంటి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేకపోతుంది.
విష్ణుప్రియ గేమ్ ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
విష్ణుప్రియ ఆడుతుంది, కానీ ఒకటే సైడ్ అయిపోతుంది. అది మీకు కూడా తెలుసు ఎవరితో అవుతుందో. ఆమెతోనే ఆడుతూనే ఎక్కువ అయిపోతుంది. అక్కడ గేమ్లో కొంచెం మేబీ ఆమెకు మంచిగా అనిపించచ్చు, కానీ చూసే వాళ్ళు కూడా చిరాకు దొబ్బుతుంది. ఒకటే సైడ్ వెళ్ళడం, ఆ చిరాకు వెళ్ళిపోతుంది. అది ఒకటే మైనస్ పాయింట్. మిగతా గేమ్స్ బాగానే ఆడుతుంది ఆమె.
ఫైనల్గా winner material.
Winner material obviously Nabeel.
Okay, thank you.
Thank you.
Hi, మీ పేరు?
Hi. Bittu.
Bittu. Okay, funny sorry, Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఈ సీజన్ జర మంచిగా అనిపిస్తలేదు. పోయిన సీజన్తో కంపేర్ చేసుకుంటే ఈ సీజన్ కొంచెం బాలే.
ఎందుకు అన్లిమిటెడ్ ట్విస్ట్స్ అన్నారు, టర్న్స్ అన్నారు, అవేం కనిపించట్లేదా?
అవేమైతే లేవు అక్క. ఇంతకుముందు సీజన్ అయితే సూపర్ ఉండే, ఈ సీజన్ మరీ అంత అనిపిస్తలేదు. దాంతో కంపేర్ చేసుకుంటే ఇది అంత లేదు, బాగానే ఉంది కానీ ఇంత అంత లేదు, అంత హైప్ లేదు.
అదంత లేదు. మీకు ఇప్పటి వరకు ఏ సీజన్ బాగా నచ్చింది?
Season 7
Season 7. ఎందుకు? Pallavi Prashanth కోసం.
Pallavi Prashanth trolls, full trolls వచ్చిండు ఆయన మీద, గెలిచిండు అట్లా నచ్చింది అట్లా.
ఈ సీజన్లో ఎవరు మీకు బాగా ఇష్టం?
ఈ సీజన్ అయితే నబీల్ అండ్ గౌతమ్.
నబీల్ అండ్ గౌతమ్. ఎందుకు?
మంచిగా ఆడుతురు, ట్రూ ఆడుతురు. ఇంకా వేరే వాళ్ళు అయితే అందరు మొత్తం గ్రూప్ గ్రూప్ ఆడుతురు, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. వీళ్ళిద్దరు సోలో సోలో ఆడుతురు.
సోలోగా ఆడుతున్నారంటే వీళ్ళిద్దరు ఇష్టం. అంటే మిగతా అందరూ గ్రూపేనా? ఓజీ కానీ రాయల్ కానీ?
అంటే గ్రూప్ అట్లా కాదక్క, అంటే మెల్లగా చీటింగ్ చేసుకుంటా వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటా. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు అనుకో, వాళ్ళిద్దరు ఎలిమినేట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కే సపోర్ట్ ఇస్తారు. అట్లా సోలో ఆడాలి ఎప్పుడైనా.
సోలో ఆడితే విన్ అవుతారంటారా మరి?
సోలో అంటే సోలో ఆడితే విన్ అవుతారు కాదక్క, అంటే ట్రూగా ఆడరు వాళ్ళు.
జెన్యున్గా ఉంటే పీపుల్ లవ్ చేస్తారు. ఓకే, నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ కూడా బాగానే ఆడుతుండు, కానీ అప్పుడప్పుడు ద్రోహం చేస్తాడు వాళ్ళకి ఫ్రెండ్స్కి. అంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడతారు కదా అప్పుడప్పుడు, వాళ్ళకి వాళ్ళకి ఫైట్స్ అవుతాయి అట్లా.
అవును. ఓకే, ఇప్పుడు యష్మి ఎలిమినేట్ అయిపోయింది కదా, సో ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగానే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి సాడ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె వెళ్ళిపోతే మళ్ళీ కొట్లాటలు ఉండవు, కొట్లాటలు ఉంటేనే Bigg Boss, మళ్ళీ ఆమె వెళ్ళిపోతే కొట్లాటలు కావు, అట్లని కొంచెం సాడ్గా ఉంటుంది.
అంటే ఫెయిర్ అంటారా అన్ఫేర్ అంటారా ఈ ఎలిమినేషన్?
ఫేరే అనాలి ఇంకా, ఎందుకంటే ఆమెకి ఇష్టం లేదు, ఫ్యాన్స్ ఓట్స్ ఇంకా వాళ్ళ బట్టి ఉంటుంది, మనం ఏం చేయలేం.
ఇప్పుడు ఎవరు Bigg Boss లో వీక్ గా అనిపిస్తున్నారు ఉండే కంటెస్టెంట్స్ లో?
వీకా?
వీక్.
అవినాష్ అనుకుంటున్నా.
అవినాష్ వీక్ ఉన్నాడు. అసలు అవినాష్ మొన్న వెళ్ళిపోవాల్సింది కదా, అప్పుడే వెళ్ళిపోతే బాగుండు అనిపించిందా లేదంటే ఏంటి?
ఉండొచ్చు, కానీ ఆ గేమ్ ఏం ఆడతలేడు. ఇంతకుముందు సీజన్ ఆల్రెడీ ఆడిండు Bigg Boss, తెలిసి ఉండాలి అతనికి ఎట్లా ఆడాలో, కానీ అంత లేడు.
ఎంటర్టైన్మెంట్ ఉందంటారు?
లేదు అంటే అంత అంత లేదు.
ఎంటర్టైన్మెంట్ కూడా లేదా?
వచ్చి కామెడీ ఒక్కటి చేస్తుండు, గేమ్ కూడా ఆడాలి కాక, కామెడీ ఒక్కటే కాదు కదా.
అదే అంటున్నాను, ఓన్లీ ఎంటర్టైన్మెంటే ఉంది. ఓకే, రోహిణి మన గేమ్ ఆడింది కదా, గెలిచింది, అది మీకు ఎలా అనిపించింది? Final mega chief.
First Nikhil గెలుస్తాడు అనుకున్నా, నిఖిల్ అంటున్నా, పృథ్వీ గెలుస్తాడు అనుకున్నా, కానీ లాస్ట్ మూమెంట్లో ఓడిపోయిండు.
నిఖిల్ లేడు కదా, పృథ్వీ. బాధ అనిపించిందా నిఖిల్ పృథ్వీ విషయంలో?
జర కొంచెం బాధ బాధ ఉంటుంది అక్క, ఎందుకంటే అంటే గెలుస్తాడు అనుకునే టైంలో ఓడిపోతాడు అట్లని.
ఓకే, ఇప్పుడు మరి ప్రేరణ ఇద్దరికి ఒకేసారి వేసిందిగా, వన్ ఒకరికి
అట్లే అక్క, అట్లా చేసారు కాబట్టి ఓడిపోతారు.
బరువు ఎక్కువైపోయి.
ఇద్దరికి ఒకటి సమానంగా వేస్తుంటే ఆమె ఓడిపోయేదేమో.
ఓకే, టేస్టీ తేజ ముందు సీజన్కి ఈ సీజన్కి కంపేర్ చేస్తే ఎలా ఆడుతున్నాడు?
ఈ సీజన్ కొంచెం మంచిగా ఆడుతుంది, ఎందుకంటే ఇంతకుముందు సీజన్ ఆడి తెలిసింది కాబట్టి, ఎలా ఆడాలో తెలుసు కాబట్టి మంచిగా ఆడుతుంది. కొంచెం
అంటే ఇలా ఆడతారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా తేజ నుంచి?
చేయలే కానీ మంచిగా ఆడుతుండు, ఎక్స్పెక్ట్ చేయలే, మస్తు ఆడుతుండు ఇప్పుడు. గౌతమ్ కూడా, గౌతమ్ ఇంతకుముందు సీజన్లో ఫుల్ ట్రోల్స్ వచ్చినాయి ఆయన మీద, అశ్వత్థామ ట్రిప్ అట్లా కానీ ఇప్పుడు దాన్నే మంచిగా పేరు చేసుకుండు, ఇప్పుడు మంచిగా ఆడుతుండు, ఫుల్ ఫుల్ మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
అశ్వత్థామ, అశ్వత్థామ is back అంటున్నాడుగా.
ఇప్పుడు మంచిగా ఆడుతుండు. ఇప్పుడు పోయిన సీజన్ కంపేర్ చేస్తే విన్నింగ్ మెటీరియల్ కూడా కావచ్చు ఆ గౌతమ్.
ఓకే, మరి ప్రేరణ ఎలా ఆడుతుంది?
బాగానే ఆడుతున్నారు. అంటే లేడీ టైగర్ అమ్మ, లేడీస్లో బాయ్స్కి ఈక్వల్గా ఆడుతుంది బాయ్స్కి.
విష్ణుప్రియ?
విష్ణుప్రియ ఈ మధ్య ఆడుతుంది, ఇంత ఫస్ట్ నుంచి ఆడితే మంచిగా ఉండే, కానీ ఈ మధ్య ఆడుతుంది లాస్ట్ 2-3 వీక్స్ నుంచి.
అంటే ఫస్ట్ నుంచి ఆడి ఉంటే ఒకవేళ
ఫస్ట్ నుంచి ఆడింటే టాప్ 5 టాప్ 3లో ఉంటుండే కన్ఫర్మ్.
ఇప్పుడు టాప్ 5లో ఉండదా ఆమె?
ఉండదు అనిపిస్తుంది, ఎందుకంటే ముందు నుంచి ఆడింటే మంచిగా ఓట్స్ వస్తుండే. ఇప్పుడు 2-3 వీక్స్ ఆడితే ఉండొచ్చు,
మీ ఒపీనియన్లో టాప్ 5 ఎవరెవరు వస్తారు?
నిఖిల్, పృథ్వీ, నబిల్, ఇంకా గౌతమ్, ప్రేరణ.
గౌతమ్, ప్రేరణ. అంటే లేడీస్లో ఓన్లీ ఒక్క అమ్మాయి వస్తుంది.
ప్రేరణ ఒక్కటే.
విష్ణు రాదు అయితే.
రాదు.
ఓకే, ఫైనల్గా విన్నర్ మెటీరియల్ అంటే ఒక్కరి పేరు, ఎవరి పేరు చెప్తారు?
Nabeel.
Nabeel. Thank you.
Thank you.
Thanks.